కమ్మటి కబుర్లకి మరొకసారి స్వాగతం. మన జీవితంలో చదువు మనకి చాలా నేర్పిస్తుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే శక్తి, విచక్షణ, నాగరికత, ఇలా ఎన్నో విషయాలు నేర్చుకుంటాం. వ్యక్తిత్వ నిర్మాణానికి చిన్నతనంలోనే బీజాలు పడతాయి. అవి ఫిఫ్టీ పర్సెంట్ పెంపకంలో అయితే మరో సగభాగం విద్యా విధానం వలన ఏర్పడుతుంది. అయితే ఇక్కడ వచ్చే చిక్కేంటంటే, చదువులన్నీ ఒకటే అయితే చాయిస్ అవకాశమే లేకపోతే ఇక భిన్నత్వం ఏముంది? అందరూ ఒకలాగే ఆలోచిస్తారు, ఒకే చదువు చదువుతారు, అందరూ అవే ఉద్యోగాలకి ఎగబడతారు. అంటే ఒక స్టాటిస్టిక్స్ ప్రకారం వెయ్యి మంది అభ్యర్థులుంటే ముగ్గురికి మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలు వస్తున్నాయి. ఇది వినటానికి భయంకరంగా ఉన్నా ఇదే నిజం. ఇక చదువుల విషయానికి వద్దాం. అందరూ ఐఐటి కోసం, జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్కి లేదా డాక్టర్ అవుదామని నీట్ ఎగ్జామ్స్ కోసం మాత్రమే చదువుతారు. ఆరవ తరగతి నుంచే ఐఐటి క్లాసుల్లో చేరమంటారు. అది ఆ విద్యార్థి యొక్క సామర్థ్యాన్ని బట్టి కాకుండా తల్లిదండ్రుల ఆర్థిక స్తోమతను బట్టి నిర్ణయిస్తారు. అప్పటి నుండే మొదలవుతుంది ఆ స్టూడెంట్కి టార్చర్. స్టడీస్ అన్నీ స్టూడెంట్ సెంట్రిక్గా ఉండవు. స్టూడెంట్కి ఇంట్రెస్ట్ ఉందా, శక్తి సామర్థ్యం ఉన్నాయా అని ఇటు పేరెంట్స్ అటు స్కూల్స్ రెండూ ఆలోచించవు. మగపిల్లవాడికి మ్యాథ్స్ రాకపోతే ఎలాగండి, అందుకే ఐఐటిలో చేర్పించాం, ఆ స్కూల్ వాళ్లే అన్నీ చూసుకుంటామన్నారు అంటుంది ఒక తల్లి. అసలు మామూలు మ్యాథ్సే చేయలేని వాడికి ఐఐటి మ్యాథ్స్ ఏంటి అని అస్సలు ఆలోచించరు. ఇక స్కూల్ వాళ్ళు మేం చూసుకుంటాం అన్నాం కదా అని స్టడీ అవర్స్ పేరుతో రాత్రి ఏడు లేదా ఎనిమిది గంటల వరకు చదివిస్తామంటారు. సైకాలజీ ప్రకారం చూసినా ఏ స్టూడెంటు అన్ని గంటలు కాన్సన్ట్రేట్ చేయలేరు. అదే ఇరుగ్గదుల్లో కాంక్రీట్ జంగిల్ లాంటి బిల్డింగ్స్ మధ్యలో ఎలా చదువుతారు చెప్పండి? ఇక టెన్త్ క్లాసు ట్వెల్త్ క్లాసు చదువుతున్నారంటే వారికి నరకానికి దారి చూపిస్తారు ఈ బలవంతపు చదువులతో. వారికైతే ఉదయం ఏడు గంటల నుంచి మొదలైన చదువు అనే కార్యక్రమం రాత్రి ఎనిమిది గంటల వరకు సాగుతుంది. ఇది కాక మళ్ళీ స్కూల్లో ఇచ్చే హోంవర్కు ఇంటికి వెళ్ళి చేయాలి. చేయకపోతే దానికి శిక్షాస్మృతులు ఏ స్కూల్కి ఆ స్కూల్ విడిగా రాసుకుంటాయి. ఇటువంటి విద్యా విధానంలో విద్యార్థులు నచ్చింది చేయడానికి అవకాశం ఏది? డాక్టర్ లేదా ఇంజనీర్ తప్ప మరొక ఆప్షన్ లేదు వారికి. ఇవి రెండూ కాకపోతే సీఏ చేయమంటున్నారు కొందరు పేరెంట్స్. ఇంతేనా? ఇక మరే మార్గము లేదా? ఒక్కసారి ఆలోచించండి. వారి పరిధి, ఆలోచన విధానం విస్తరించకపోతే ఇంటికి ఒక ఇంజనీర్ ఖాళీగా కూర్చుంటున్నారు. డాక్టర్ పూర్తి చేసిన వారు కార్పొరేట్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్గా చేరుతున్నారు. లక్షల్లో ఖర్చు పెట్టి వేలల్లో సంపాదిస్తున్నారు. తల్లిదండ్రుల సంపాదనంతా పిల్లల చదువులకే ఖర్చయిపోతున్నాయి. ఆర్థికంగా నిలబడ్డ వారి విషయం వదిలేస్తే మధ్యతరగతి కుటుంబాలు నలిగిపోతున్నాయి. ఇరవై వేల లోపు సీట్స్ ఉన్నదానికి లక్షల్లో విద్యార్థుల్ని పంపాలని ప్రయత్నిస్తున్నారు.
మార్కెటింగ్ చేసుకుంటున్న విద్యా సంస్థల ఉచ్చులో పడకండి. ఇంజనీరు, డాక్టరు ఇవి రెండే తిండి పెట్టవు. కళ్ళు తెరిచి చుట్టూ చూడండి. చాలా వృత్తులు మన స్థాయికి తగ్గవి, ముఖ్యంగా మన పిల్లలకి నచ్చినవి చాలా ఉంటాయి. వారికి రెండే ఆప్షన్స్ ఇచ్చి అందులో ఏదో ఒకటి ఎంచుకో అనడం న్యాయం కాదు. మొక్కని సహజంగా ఎదగనివ్వాలి. ఎరువులు వేసి ఎక్కువ దిగుబడి రావాలి అని ఆశించి తిరిగి ఆర్గానిక్ వస్తువులు కావాలి అనుకుంటే ఆ నేల సారం అంతా ఎరువులు లాగేసుకుంటున్నాయి. అలాగే పిల్లల్లో సృజనాత్మక శక్తి, ఆలోచన, మోరల్ వాల్యూస్, విలువలు, క్రిటికల్ థింకింగ్, కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ అనేవి ఈ చదువులు పెంపొందించటం లేదు. బట్టి పట్టడం, రాయటం, మార్క్స్ తెచ్చుకోవటం, రాకపోతే నిరాశ చెందటం లేదా సూయిసైడ్కి పాల్పడటం, విపరీతమైన స్ట్రెస్ తప్ప ఇక నేర్చుకోవడానికి ఏమీ లేదు వారి జీవితంలో. ఇటువంటి మట్టిలో పెరిగిన మొక్క స్వార్థంతో ఓవర్ అంబిషియస్గా ఉండక ఇంకెలా ఉంటాయి చెప్పండి. వారు ఆఖరికి తనని ఇంతవారు చేసిన తల్లిదండ్రుల ప్రేమను కూడా డబ్బుతో కొలుస్తారు. ఏదైనా అనారోగ్యంతో ఉంటే డబ్బు పంపుతారు తప్ప వారు రారు. విదేశాల్లో ఉంటే ఇంకంతే సంగతులు. చదువులు అయిపోయాక చేరే ఉద్యోగాల్లో కూడా వారికి అంతే స్ట్రెస్ ఉంటుంది. మరి వారిని అంత నేరో మైండెడ్గా పెంచింది మనమే కదా. విద్యా సంస్థలు ప్రలోభ పెడతాయి, అది వ్యాపారం. వారు అలాగే ఉంటారు. ఇంటికి వచ్చి కూడా మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు. మీ బిడ్డల బంగారు భవిష్యత్తు కళ్ళ ముందు చూపిస్తారు. ఈసారి అలా వస్తే మీరు అడగండి, ఇక్కడికి వస్తే అక్కడ మీ పాఠాలు ఎవరు చెప్తారు అని. మా మీద ఒత్తిడి పెంచకండి, మా నిర్ణయాలు మమ్మల్ని తీసుకోనివ్వండి. మీ విద్యా సంస్థల్లో చిత్తశుద్ధిగా మీ పాఠాలు చెప్పండి చాలు అని హెచ్చరించి పంపించండి. వారి వ్యాపారం పిల్లికి చెలగాటం, ఎలక్కి ప్రాణ సంకటంగా మారుతోంది. మీ పిల్లలు మీ ప్రేమకు ప్రతిరూపం. వారిని సంతోషంగా చదువుకోనివ్వండి. ఏ ఒత్తిడి గురి చేయకండి. అందరూ చేస్తున్నారు కదా అని అదే మూసలో కొట్టుకుపోకండి. పిల్లల శక్తిని, ఆసక్తిని గమనించండి. హాయిగా ఎదగనివ్వండి. వారి సంతోషంలోనే మీ ఆనందం ఉంటుంది. మంచిగా ముద్దుగా కన్విన్స్ చేస్తే ప్రతి విద్యార్థిలోనూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. విద్యా సంస్థలు గమనించకపోయినా తల్లిదండ్రులుగా మీరు గుర్తించండి. వారితో సమయం గడపండి. వారిని గమనించండి. ప్రేమగా మాట్లాడండి. వారి బాధ్యత మీది, విద్యా సంస్థది కాదు. వారు ఎదుగుతారు. మీ చల్లని నీడలో, ప్రేమలో ఎదగనియ్యండి. ఇది నిజం, నమ్మండి. కొంచెం ఆలోచించండి. ఉంటాను. మీ లత పెమ్మరాజు.